బిగ్ హౌస్లో ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండే ధన్రాజ్ సడన్గా చాలా డల్గా ఎమోషనల్గా అయిపోయాడు. ఎందుకో తెలీదు, మేబీ వాళ్ళ ఇల్లు గుర్తొచ్చింటుంది, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు గుర్తొచ్చుంటారు. అసలే వాళ్ళ వైఫ్ క్యారింగ్ అట, 8th month. Yeah, అయితే దీన్ని తను ఏం చేశాడంటే ధన్రాజ్ బాత్రూంలోకి వెళ్ళిపోయి కెమెరాతో బిగ్ బాస్తో మాట్లాడారు. Bigg Boss కాస్త ఎలాగో ఉంది వాళ్ళ, కాస్త దిగులుగా ఉంది, మనసంతా భారంగా ఉందంటూ ఏవో బిగ్ బాస్కి ఆయన సందేశం ఇచ్చారు. వెల్, ఆ సందేశాన్ని విన్న Bigg Boss ఏంటి, సరే ధన్రాజ్తో మాట్లాడదాం, తెలుసుకుందాం ఏంటి ధన్రాజ్ కావాల్సింది ఏంటో మనం ఇద్దామని డిసైడ్ అయ్యారంటున్నారు. ఇక Bigg Boss మెల్లిగా కన్ఫెషన్ రూమ్లోకి పిలుస్తారు ధన్రాజ్ని. ధన్రాజ్ ఒక్క నిమిషం కూడా చూడకుండా ఉన్న పళంగా కిచెన్లో ఉంటాడు. చాలా ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ ధన్రాజ్ కన్ఫెషన్ రూమ్లోకి వెళ్తాడు. కన్ఫెషన్ రూమ్లో ఎందుకో తెలియని బాధ బెంగతో కూర్చుంటాడు. కూర్చుని Bigg Boss చెప్పండి అంటూ అడుగుతాడు. Bigg Boss అడుగుతారు, ధన్రాజ్ మీరు ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీరు ఎలా కొనసాగాలనుకుంటున్నారు, అంటే చక్కగా ఉన్నారా, కంఫర్టబుల్గా ఉన్నారని అడుగుతారు. వెల్, ధన్రాజ్ దానికి ఎస్ ఓకే, నేను బాగానే ఉన్నాను, పర్వాలేదు, నడుస్తోంది అన్నట్టుగా సమాధానం చెప్పుకొస్తారు. అయితే మీరు బిగ్ బాస్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని అడగగా తను ఏమంటాడంటే, నాకు ఏం లేదు Bigg Boss, ఈ మధ్య చాలా దిగులుగా ఉంటుంది, కాస్త మనసు భారంగా ఉంది, ఇంట్లో మా ఆవిడ ఒక్కతే ఉంది, చిన్న 10 ఏళ్ల బాబుని వేసుకొని, అసలే తను 8th month carrying, మరి ఈ సమయంలో తన పక్కన నేను లేకపోయాను, అసలు ఇన్ని రోజుల నుంచి నేను ఇక్కడ 15 days పైగా అవుతోంది, ఇక్కడికి వచ్చి ఎవరెవరికో గుడ్ మార్నింగ్లు చెప్తున్నాను, ఎవరెవరికో ఫుడ్ సర్వ్ చేస్తున్నాను, ఆఖరికి బాత్రూమ్లు కడుగుతున్నాను, ఫ్లోర్ తుడుస్తున్నాను, ఇన్ని రకాల పనులు చేస్తున్నాను, ఏ ఒక్కరోజు కూడా నా వైఫ్కి నేను ఇలా చేయలేకపోయానే, ఒక్కరోజు కూడా తనను అర్థం చేసుకోలేకపోయాను, ఒక్కరోజు కూడా తనకు నేను ఇలా చెయ్యలేకపోయాను అని బాధపడుతూ, కనీసం ఇలాంటి టైంలో అన్నా తనకి నేను హెల్పింగ్గా ఉంటే బాగుంటుంది అన్నదే ఒకటే ఒక చిన్న దిగులుగా ఉండిపోయింది నాకు. మరి దయచేసి Bigg Boss నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను తనని చూడడమో లేక తన వాయిస్ అన్నా వినటమో ఏదో ఒక చిన్న అవకాశాన్ని నాకు కల్పించండి, ఇక ఆ తర్వాత నాకు షో నుంచి నేను వెళ్ళిపోయినా నాకు పెద్ద బాధ లేదు అంటూ చెప్పుకొస్తాడు ధన్రాజ్. Bigg Boss అంటారు, ఎస్ ధన్రాజ్, మేము అర్థం చేసుకోగలము మీ భార్య ఉన్న స్థితి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మేము మీకు మీ మనసుని అర్థం చేసుకున్నందుకే మీ వైఫ్ తోటి మేము ఒక వీడియో తయారు చేస్తున్నాము, తను ఏమనుకుంటుంది, తను మీకు ఇచ్చే ఏదైనా సందేశం ఉంటే తనని మాట్లాడించాలని తన కోసం ఒక వీడియో కూడా షూట్ చేయడం జరుగుతుంది, అది మీకోసం అని చెప్పగానే ధనరాజు ఉన్న పళంగా ఎంత బోరున ఏడుస్తాడంటే అసలు ఏదో తన లోపల ఉన్న ఎమోషన్స్ అన్నీ ఒకటేసారి ఇంత సంచిలో ఉన్నవన్నీ గుమ్మరిచ్చినట్టుగా తను చాలా ఏడ్చి బాధపడిపోయి అటు సంతోషాన్ని, ఇటు దుఃఖాన్ని, ఇటు ఇంట్లో బిగ్ హౌస్లో ఉండిపోయాను వైఫ్ని చూడలేదన్న దుఃఖాన్ని, ఇక ఇంత మంచి షోలో ఉండి మంచి రెమ్యునరేషన్, మంచి పేరు సంపాదించుకుంటున్నా అన్న సంతోషాన్ని అన్నిటినీ మిక్సీలో వేసి తన ఎమోషన్స్ని బయటికి తీస్తాడు ధనరాజ్. వెల్, ధనరాజ్ ఏడిపేమో కానీ టీవీ సెట్ల ముందు కూర్చున్న వాళ్ళందరినీ కూడా ఏడిపించేశాడనే చెప్పాలి. Somebody really feeling about their wife and husband relationship అంటే ఆ పేజ్లోంచి వెళుతున్న వాళ్ళైతే ఇంకెక్కువగా కనెక్ట్ అయిపోయి చాలా ఎమోషనల్ అయ్యారని చెప్పొచ్చు. వెల్, చాలా ధనరాజులో కూడా ఇలాంటి కార్నర్ ఉందా అని చాలా మంది ధనరాజ్ ఫ్యాన్స్ కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. వెల్, డెఫినెట్లీ ఎంత పెద్ద స్టార్ అయినా కూడా చిన్న చిన్న ఫ్యామిలీ మ్యాటర్స్, చిన్న ఫ్యామిలీ ఎమోషన్స్ డెఫినెట్గా ఉంటాయి. So Dhanraj was like that yesterday. And ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ధనరాజ్కి సర్ప్రైజ్ వాళ్ళ వైఫ్ నుంచి వీడియో వస్తుంది. ఇక అలాగే ధనరాజ్ని కూడా నువ్వేదైనా సందేశం ఇవ్వాలనుకుంటే ఇచ్చేసేయ్ అంటూ Bigg Boss అడుగుతారు. దానికి ధనరాజ్ చాలా సంతోషపడిపోయా, లవ్ you Bigg Boss, నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను అంటూ తను రెస్పాన్స్ ఇస్తూ, నేను లైఫ్లో ఎవరికైనా thanks చెప్పుకోవాలనుకుంటే అది కేవలం నాకు ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చి నాకు కెరియర్ బ్రేక్ ఇచ్చినటువంటి సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ గారికి అంటూ, అలాగే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నానంటే హీరో రామ్ గారే అందుకు కారణం అంటూ ధనరాజ్ వీళ్ళిద్దరికి పేరు పేరున నమస్కారం చెప్పి ఎంతో పెద్ద ధన్యవాదాలు చెప్పుకొస్తారు. ఇక తన భార్యకు సందేశం ఇస్తూ, అమ్ము I love you, I'm so happy here, నువ్వు స్ట్రాంగ్గా ఉండు, చాలా ఆరోగ్యంగా ఉండు, వేళ్ళకు టాబ్లెట్స్ వేసుకో, వాడిని చూసుకో అంటూ సందేశం ఇస్తారు. ఇక కొడుకుకి, ఒరే నాన్న అమ్మని జాగ్రత్తగా చూసుకో, అమ్మ చెప్పినట్టు విను, అమ్మని బాధ పెట్టకు అంటూ సందేశం ఇస్తాడు మన ధనరాజ్. ఇక ఇలా జరిగింది ఈ ఎపిసోడ్ అంతా కూడా. వెల్, ధనరాజ్ని తలుచుకుంటూ అందరూ కాస్త బాధపడుతూనే ఓ పోన్లే మంచి జరిగింది, ధనరాజ్ వైఫ్ ఇంకా క్యారింగ్, సో గుడ్ న్యూస్ త్వరలో వినబోతున్నాం అనుకుంటూ అందరూ కూడా చాలా హ్యాపీ ఎండింగ్ తోటి ఇవాల్టి బిగ్ బాస్ని ఎంజాయ్ చేశారు. That's all for today.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.